Hi friends, welcome to my channel story book by Aradhya. మన్నించు ఓ ప్రేమ సీజన్ 2 పార్ట్ 19. అప్పుడప్పుడు అత్తయ్య వాళ్ళకు కూడా హెల్ప్ చేస్తున్నాను, మీరే చూడడం లేదు అని ఉడుక్కుంటుంది పూజిత. అబ్బో పెద్ద గొప్ప, హెల్ప్ చేయడం కూడా ఒక పని అయిపోతుందా అంటాడు కొంచెం వెటకారంగా హర్ష. మరి నన్నేం చేయమంటారు? నేను మన పెళ్ళైనప్పుడు ఆఫీస్కి రాను, రిజైన్ చేసేస్తాను అని అంటే మీరే కదా ప్లాన్ చేసి మరీ నేను ఇక్కడే వర్క్ చేసేలా చేశారు. ఇంకా ఇంట్లో పని ఎలా చేయను, అందుకే నేను ఇక జాబ్ మానేస్తాను అని అంటుంది పూజిత హర్ష మాటలకు కొంచెం కోపంగా. అబ్బా మంచి పని, అప్పుడంటే నీకు నా మీద అసహ్యం కల్పిద్దామని రమ్మన్నాను, కానీ ఇప్పుడు అంత అవసరం కూడా లేదులే, నువ్వు వెళ్ళిపోతే నాకే బోలెడంత ప్రైవసీ దొరుకుతుంది అని అంటాడు హర్ష వచ్చే నవ్వును ఆపుకుంటూ. హర్ష ఎందుకు అలా అంటున్నాడు అని అనుకొని వెంటనే చరిత గుర్తుకొచ్చి నోనో నేను జాబ్ మానేయను అని అంటుంది పూజిత, ఎక్కడ హర్ష జాబ్లో నుండి తీసేస్తాడా అన్న భయంతో. నువ్వే మానేస్తా అన్నావుగా, సో మూసుకొని ఇంకా ఇంట్లో కూర్చో అంటాడు హర్ష. అబ్బా నేనేదో కోపంలో అలా అనేశాను మహాప్రభు, దయచేసి నన్ను జాబ్లో నుండి తీసేయకండి అని అడుగుతుంది రిక్వెస్ట్గా. హర్ష మాత్రం రేపట్లోగా ఏదో ఒకటి డిసైడ్ అయ్యి అప్పుడు చెప్పు ఈ మాట అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు హర్ష. అమ్మయ్య వెళ్ళిపోయారు అనుకొని కబోర్డ్ కింద నుండి డైరీ తీసుకుందాం అనుకొని కిందికి వంగేటప్పటికి యమున గారు వచ్చి పూజితను చూసి, అమ్మ పూజిత నువ్వు రెడీగానే ఉన్నావు కదా, మన పక్కింట్లో శ్రీమంతం ఫంక్షన్ జరుగుతుంది వెళ్దామని అంటారు. అయ్యో అత్తయ్య గారు నేనెందుకు, మీరు వెళ్ళొచ్చేయండి, అందులోనూ నేను రెడీ అవ్వలేదు కదా అంటుంది పూజిత. అలా కాదు పూజిత, శ్రీమంతం ఫంక్షన్ కదా, ఇంట్లో ఇద్దరు కోడలను ఉంచుకొని ఒక్కరిని కూడా తీసుకెళ్ళకపోతే ఎలారా, రవలిని రమ్మంటే తనకి హాస్పిటల్లో ఇంపార్టెంట్ కేసు ఏదో ఉండటంతో రాలేకపోతున్నానని చెప్పింది. అదృష్టం బాగుండి టైంకి నువ్వు వచ్చావురా తల్లి, అలాగే నా కోడలు అందగత్తె కదా, అందుకే రెడీ అవ్వకపోయినా ఇలా కూడా బాగున్నావు, ఇలానే వచ్చే తల్లి, నాకు టైం లేదు, నేను ముత్తైదువుగా కూడా వెళ్ళాలి కదా, అక్కడ మేము చేయాల్సిన పనులు ఉంటాయిగా అని రిక్వెస్ట్గా అడుగుతారు. దాంతో పూజిత ఏం మాట్లాడలేక సరే పదండి అత్తయ్య వెళ్దామని చెప్పి ఇద్దరు వెళ్ళిపోతారు. శ్రీమంతం అయిపోయాక అప్పటికే లేట్ అవ్వడంతో ఆ పక్కింటి ఆవిడ బలవంతం పెట్టడంతో పూజిత యమున గారు అక్కడే తినేసి ఇంటికొచ్చేస్తారు. వాళ్ళు వచ్చేటప్పటికి అందరూ తినేసి ఎవరి రూమ్లో వాళ్ళు ఉంటారు. పూజిత గబగబా మెట్లెక్కేసి కళ్ళు మూసుకొని మనసులో దేవుడా ఆయన రూమ్లో ఉండకూడదు, రూమ్లో ఉండకూడదు అని అనుకుంటూ వెళ్ళి అక్కడ రూమ్లో కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న హర్షని చూస్తుంది. అబ్బా ఈయన ఇక్కడే ఉన్నారే, ఇప్పుడు ఎలా ఆ డైరీ తీసుకోవడం అని అనుకుంటూ ముందైతే ఫ్రెష్ అవుదాం అనుకొని వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తుంది. హర్ష ఇంకా అలానే కూర్చొని ఉంటాడు. అబ్బా ఈయన అర్ధరాత్రి వరకు వర్క్ చేసుకుంటూనే ఉంటారు, నాకేమో అప్పటికే నిద్ర వచ్చేస్తుంది, ఇప్పుడు ఎలా అని అనుకుంటూ ఉండగా హర్షకు కాల్ వచ్చి ఆ కాల్ మాట్లాడుకుంటూ బాల్కనీలోకి వెళ్ళిపోతాడు.
పూజిత హమ్మయ్య అనుకొని ఆ ఫోన్ చేసిన వాళ్ళకి మనసులోనే thanks చెప్పుకొని కబోర్డ్ కింద డైరీ కోసం చూస్తుంది. అంతా చీకటిగా ఉండటంతో ఏం కనిపించదు. చేయి పెట్టి తడుముతుంది. అయినా కూడా తగలకపోవడంతో ఒకవేళ బాగా లోపలికి వెళ్ళిపోయినట్టుంది అనుకొని పక్కనే టేబుల్ మీద ఉన్న మొబైల్ తీసుకొని లైట్ ఆన్ చేసుకొని కబోర్డ్ వైపు తిరుగుతుంది. అక్కడ ఎవరివో కాళ్ళు కనబడటంతో ఈ కాళ్ళు ఎవరివబ్బా, చూడ్డానికి మనిషి కాళ్ళలానే ఉన్నాయి, ఇంతకీ ఈ కటౌట్ ఎవరో చూద్దామనుకొని తల పైకెత్తి చూస్తుంది. ఇంకెవరుంటారు, హర్షనే ఉంటాడు పూజిత పనుల్ని విచిత్రంగా చూస్తూ. హర్షను చూసిన పూజిత మళ్ళీ ఒక వెర్రి నవ్వు నవ్వుతూ పైకి లేచి, మీరేంటండి అప్పుడే వచ్చేశారు, ఇంత త్వరగా కాల్ మాట్లాడేశారా అని అడుగుతుంది అసహనంగా ఒక ఫేక్ నవ్వు నవ్వుతూ. ఓ ఫోన్ త్వరగా మాట్లాడకూడదా, అయ్యో నాకు తెలియక ఇన్ని రోజుల నుండి కాల్స్ అన్నీ తొందరగా మాట్లాడేసేవాడిని. ఇప్పుడు మీరు చెప్పండి మేడం గారు, మేము ఎంతసేపు మాట్లాడాలో, అలాగే ఈసారి లోపలికి వచ్చేటప్పుడు మీ పర్మిషన్ తీసుకొని వస్తాను అని అంటాడు కాస్త వెటకారంగా. అబ్బా, నేనేదో మాట వరుసకు అన్న మాటకు ఇంతలా దెప్పిపడవాలా, నేనేదో ఊరికే అడిగాను అంతే అని అంటుంది పూజిత. అది సరే, ఏమిటి నువ్వు ఇంటికొచ్చినప్పటి నుండి ఈ కబోర్డ్ దగ్గరే తచ్చాడుతున్నావు, నాకు తెలియకుండా ఏం దాచావందులో అంటాడు హర్ష. ఏదైనా కింద కాని పడిపోయిందా, కింద వెతుకుతున్నావు ఏంటది అంటూ హర్ష కిందికి వంగబోతుంటే పూజిత హర్ష ముందుకొచ్చి కొంచెం గట్టిగా అక్కడేం లేదు, జస్ట్ దాని కింద నుండి ఏదో సౌండ్ వస్తే ఏంటా అని చూస్తున్నాను అని కవర్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది పూజిత. హా నమ్మేసేలే కానీ కొంచెం పక్కకు తప్పుకో పాప అని పూజితను పక్కకు నెట్టి పూజిత చేతిలోని మొబైల్ తీసుకొని కిందికి వంగి టార్చ్ పెట్టి చూసి సీరియస్గా పూజితను చూస్తాడు. అప్పటికే పూజిత ఇంకా ఇక్కడే ఉంటే ఈరోజు నాకు భజన వాయించేస్తాడు అనుకొని వెళ్ళిపోవడానికి వెనుకకు తిరిగిన పూజితను వెళ్ళనివ్వకుండా హర్ష పైకి లేచి పూజిత చేతి పట్టుకొని తన వైపుకు తిప్పుకొని తన వైపే సీరియస్గా చూస్తూ ఉంటాడు. పూజిత మనసులో వామ్మో చూపులతోనే చంపేసేలా ఉన్నాడు, ఇప్పుడు ఆ డైరీ గురించి అడిగితే నేనేం చెప్పాలి అని తెగ టెన్షన్ పడుతూ ఉండగా, ఏంటే నాతో ఆటలాడుతున్నావా, కిందేం లేదుగా, మరేదో సౌండ్ వచ్చింది అది ఇది అన్నావు అని అంటాడు హర్ష. కింద ఏం లేదు అన్న మాట దగ్గర ఆగిపోయి హర్షతో ఏంటి కిందేం లేదా అని చెప్పి తను కూడా హర్ష చేతిలో ఉన్న మొబైల్ తీసుకొని కిందికి చూస్తుంది. అక్కడ ఏం లేకపోవడంతో నిజమే ఇక్కడ ఏం లేదు, మరి డైరీ ఎక్కడికి పోయినట్టు, నేను దాన్ని కిందికే కదా తోసేశాను, మరి నేను బయటకు వెళ్ళొచ్చేలోపు ఏ కాకి వచ్చి ఎత్తుకెళ్ళిపోయింది, ఒకవేళ రత్తాలేమైనా రూమ్లో క్లీన్ చేస్తూ తీసిందా అనుకొని రేపొద్దున రత్తాలు రాగానే అడిగేయాలి అని అనుకొని అలానే ఆలోచిస్తూ ఉంటుంది పూజిత.
హర్ష పూజితను వింతగా చూస్తూ, ఏ మెంటల్, అలా ఎంతసేపు ఉంటావు, కొంపదీసి నడుంగాని పట్టేసిందా ఏంటి అని అంటాడు పూజితనే చూస్తూ వెటకారంగా. హర్ష మాటలకు పూజిత చురుగ్గా చూసి పైకి లేస్తూ, నేనేమంత ముసలిదాన్ని కాదు, స్టిల్ 23 years beautiful young లేడీని అని మూతి తిప్పుకుంటూ హర్షను తన హిప్తో డాష్ ఇచ్చి తిప్పుకుంటూ వెళ్ళి బెడ్పై సెటిల్ అయిపోయి నిద్రాదేవికి ఆహ్వానం పలుకుతుంది. పూజిత తనకు సైడ్ నుండి డాష్ ఇవ్వడంతో హర్ష తనని తాను నిలదొక్కుకొని పూజిత నిద్రపిచ్చి చూసి, ఈ పిచ్చి పిల్ల నన్ను కాకుండా ఇంకెవరినైనా పెళ్లి చేసుకుని ఉంటే నిద్ర పిచ్చితో రోజూ నాకు నిద్రొస్తుంది అంటూ మొగుడిని దూరం పెడుతూ వాడికి చుక్కలు చూపిస్తుండేది. క్రేజీ గర్ల్ అని నవ్వుకుంటూ వెళ్ళి తనకు కూడా నిద్రొస్తుండటంతో నిద్రకు ఉపక్రమిస్తాడు. మార్నింగ్ మెలకు వచ్చిన పూజిత వెంట వెంటనే ఫ్రెష్ అప్ అయి కిందికి వెళ్ళి రత్తాలు కోసం కిచెన్లోకి వెళ్తుంది. అక్కడ రత్తాలు దగ్గర ఎవరూ లేకపోవడంతో ఇదే ఛాన్స్ అనుకొని తన దగ్గరికి వెళ్ళి, రత్తాలు నిన్న ఈవినింగ్ నేను అత్తయ్య బయటకు వెళ్ళిపోయాక నువ్వు మా రూమ్ ఏమైనా క్లీన్ చేశావా అంటుంది. రత్తాలు పని చేసుకుంటూనే ఆ అమ్మగారు చేశాను అని చెబుతుంది. పూజిత సంతోషంగా ఎస్ అనుకొని, అయితే ఆయన బట్టల కబోర్డ్ కింద నీకేమైనా దొరికిందా అని అడుగుతుంది. ఎక్కడ డైరీ అని అడిగితే ఆ తర్వాత హర్షకు తన డైరీ కనిపించడం లేదని తెలిసి రత్తాలని అడిగితే ఎక్కడ తన పేరు చెప్పేస్తుందోనని అలా అంటుంది పూజిత. రత్తాలు పైకి చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. పూజిత అసహనంగా, అబ్బ రత్తాలు అక్కడేమైనా దొరికిందా అంటే నువ్వు మరీ డిటెక్టివ్గా ఆలోచిస్తున్నావేంటి అని అంటుంది. అదే గుర్తు చేసుకుంటున్నానమ్మా, నాకు అక్కడ ఏం కనిపించలేదు అంటుంది రత్తాలు. అలా కాదు, బాగా గుర్తు చేసుకో అంటుంది పూజిత. అబ్బా అమ్మాయి గారు మీరు ఆగండి అని చెప్పి కొంతసేపు ఆలోచించి ఆ అమ్మగారు గుర్తొచ్చింది అంటుంది రత్తాలు. దాంతో పూజిత ఏం గుర్తొచ్చింది, ఏం దొరికింది అని అడుగుతుంది. అక్కడ ఏం లేదని గుర్తొచ్చిందమ్మా అంటుంది రత్తాలు. దాంతో పూజితకు ఒక్కసారిగా నీరసం ఆవహించింది. దానికి నువ్వు ఇంతగా థింక్ చేసేసావా మహాతల్లి అని, ఇంతకీ మీ చిన్నబాబు గారు ఎక్కడా అని అడుగుతుంది పూజిత. ఆ అమ్మాయి గారు పొద్దు పొద్దున్నే ఆఫీస్లో ఏదో పనుందని చెప్పే వెళ్ళిపోయారు అంటుంది రత్తాలు. సరే రత్తాలు, నాకు టిఫిన్ వడ్డించు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి పైకి వెళ్ళిపోయి తర్వాత థింగ్స్ అవి తెచ్చుకొని బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని ఆఫీస్కి వెళ్ళిపోయింది పూజిత. అలా ఆలోచనతోనే పూజిత ఆఫీస్కి చేరుకొని తన క్యాబిన్లో కూర్చొని, అబ్బా ఈ డైరీ ఎక్కడికి పారిపోయింది, దానికి ఏమైనా మ్యాజిక్ వచ్చా దానంతట అది మాయమైపోవడానికి? పోనీ ఇంట్లో ఎవరైనా తీశారు అనుకుంటే నేను కబోర్డు కిందకి తోసిన డైరీని వంగి మరీ చూడాల్సిన అవసరం ఎవరికుంది? ఇప్పుడు డైరీ తప్ప వాళ్ళ లవ్ స్టోరీని నాకు చెప్పరు. అయినా అంతా నా కర్మ, అందుకే అది దొరికినట్టు దొరికి మాయమైపోయింది ఛ అని అనుకుని అక్కడున్న ఫైల్తో తల బాదుకుంటుంది పూజిత.
అలా తల కొట్టుకుంటున్న పూజితను ఎవరో ఫైల్ పట్టుకొని ఆపడంతో ఎవరా అని అనుకొని తల పైకెత్తి చూస్తుంది. వెంటనే తనని హత్తుకొని బుజ్జి అని రాగం తీస్తుంది. ఏమైందా నీకు, ఆ ఫైల్తో అలా తల కొట్టుకుంటున్నావు, మళ్ళీ ఇప్పుడు ఏడుపు స్టార్ట్ చేశావు, అసలు ఏమైంది అని అడుగుతుంది బుజ్జి పూజితను. ఏడవటమేంటే, నా నెత్తి మీద కూర్చొని ఉంది కదా ఒక శని, దాన్ని ఎలా పోగొట్టుకోవాలా అని చాలా డేర్ చేసి నా ప్రయత్నాలు నేను చేస్తుంటే భారీ బడ్జెట్ మూవీ ఫ్లాప్ అయినట్టు నా ప్లాన్స్ అన్నీ ఫ్లాప్ అయిపోతున్నాయి అంటుంది పూజిత ఏడుపు మొహం పెట్టుకొని. బుజ్జి పూజితను తన నుండి విడిపించి తనని కూర్చోబెట్టి తను కూర్చొని అసలేమైందో సరిగ్గా చెప్పవే, ఇంగ్లీష్ మూవీని కొరియన్ సబ్ టైటిల్తో చూస్తున్నట్టు నాకేం అర్థం కావటం లేదు అంటుంది బుజ్జి. పూజిత జరిగిందంతా చెప్పాక మళ్ళీ తనే, అవునే బుజ్జి, నువ్వు మొన్న పార్టీలో నుండి సడన్గా మిస్ అయిపోయి ఇన్ని రోజులు లీవ్ పెట్టేసి ఎక్కడికి మాయమైపోయావు, ఇప్పుడు ఇలా సడన్గా ప్రత్యక్షమయ్యావు. నేను నీకు ఆంటీకి ఎన్ని కాల్స్ చేసినా కనెక్ట్ అయ్యేది కాదు, అసలు ఏ అడవిలోకి వెళ్ళిపోయారేంటి మీరు అని, అయినా నువ్వు నాకు చెప్పకుండా వెళ్ళిపోయినందుకు I'm hurt అని చెప్పి బొంగమూతి పెట్టుకొని కూర్చుంటుంది పూజిత. అది కాదు పూజిత, నేను పార్టీలో ఉండగా అమ్మ కాల్ చేసి అర్జెంటుగా ఇంటికి రమ్మంది. నేను కంగారుగా ఏమైందో ఏమో అనుకొని నీకు చెప్పేసి వెళ్దామనుకుంటే నువ్వు అప్పటికే మీ అత్తింటి వాళ్ళతో మాట్లాడుతున్నావు కదా, అందుకే తర్వాత కాల్ చేసి చెబుదామని అనుకొని ఇంటికి వెళ్ళిపోయాను. తర్వాత తెలిసింది నానమ్మకి చాలా సీరియస్ అయ్యిందని, డాడీ కూడా బిజినెస్ పని మీద ఇంపార్టెంట్ మీటింగ్ ఏదో ఉందని అంతకుముందే ఫారెన్ వెళ్ళిపోయారని, ఇది చూసుకోవాల్సింది మేమే కదా అని నేను మమ్మీ హడావిడిగా నెక్స్ట్ ఫ్లైట్కి వెళ్ళిపోయాము. నీకు ఇన్ఫామ్ చేయడానికి నాకు అసలు టైమే సరిపోలేదు. అక్కడికి వెళ్ళాక చెబుదామంటే అసలు అక్కడ సిగ్నల్స్నే లేవు, అందుకే ఇలా డైరెక్ట్గా నీ ముందుకొచ్చాను. నేను నిన్ను చాలా మిస్ అయ్యాను తెలుసా అంటుంది బుజ్జి. కొయ్ కొయ్ కోతలు, నన్నే మిస్ అయ్యావా, ఇంకెవరిని మిస్ అవ్వలేదా అని అడుగుతుంది నవ్వుకుంటూ. బుజ్జి బ్లెస్ అవుతూ, హా నిన్ను కొంచెం, నా స్వీట్ హార్ట్ని కొంచెం మిస్ అయ్యాను సరేనా అని అంటుంది బుజ్జి. ఏం లవ్వే నీది, కాలేజ్ డేస్ నుండి లవ్ చేస్తున్నావు, తనుండేది ఈ ఆఫీస్లోనే అని తెలిసి మీ డాడీ బిజినెస్లు కూడా పట్టించుకోకుండా నాతో వచ్చి ఇక్కడ జాయిన్ అయిపోయావు. స్టార్టింగ్లో నా బుజ్జికి నేనంటే ఎంత ప్రేమ, అందుకే నా గురించే ఇక్కడికి వచ్చేసింది అని అనుకున్నా. తర్వాత తెలిసింది తమరు జాయిన్ అయింది నా కోసం ఒక రీజన్ అయితే నీ స్వీట్ హార్ట్ కోసం కూడా ఒక రీజన్ అని. మనం జాయిన్ అయ్యి ఆల్మోస్ట్ ఇప్పటికే 2 years కావస్తుంది, ఇంకెప్పుడు చెప్తావే నీ లవ్ గురించి అని బుజ్జి నెత్తిపై ఒక మొట్టికాయ వేస్తుంది పూజిత. హా చెప్తాలేవే, వాడు అసలే మిస్టర్ పర్ఫెక్ట్ గాడు, కాలేజీలో కూడా ఒక అమ్మాయి వైపు కూడా కన్నెత్తి చూసేవాడు కాదు. ఎంతమంది వచ్చి ప్రపోజ్ చేసినా సింపుల్గా రిజెక్ట్ చేసేవాడు. ఆ బిహేవియర్ నచ్చి వాడు నా బ్రెయిన్లోకి ఎక్కేసి అక్కడ నుండి జారుకుంటూ వచ్చి నా హార్ట్లో కుర్చీ వేసుకుని సెటిల్ అయిపోయాడు. అప్పుడు మనం తనకి జూనియర్స్ అని కూడా తనకి తెలియదు. తను ఎంఎస్ ఫైనల్ ఇయర్లో ఉండగా మనం అప్పుడే బీటెక్ ఫస్ట్ ఇయర్కి జాయిన్ అయ్యాము.
అప్పుడు నువ్వేమో చదువుల సరస్వతివి, ఎక్కడ నా లవ్ గురించి నీకు చెబితే నా తాట తీసేస్తావు అని అప్పుడు చెప్పకుండా ఈ ఆఫీస్లో జాయిన్ అయ్యాక చెప్పాను. నువ్వేమో ప్రపోజ్ చేయి ప్రపోజ్ చేయి అంటావు. ఆ స్వాతిముత్యంగాడు ప్రపోజ్ చేస్తే ఎక్కడ అందరినీ రిజెక్ట్ చేసినట్టు నన్ను కూడా రిజెక్ట్ చేస్తాడో అని నా భయం అంటుంది బుజ్జి. నువ్వు ఇలాగా భయపడుతూ కూర్చో, అక్కడ సారేమో పెళ్లి చేసుకొని పిల్లలకనే ప్లాన్లో ఉంటాడు అని అంటుంది పూజిత వెటకారంగా. ఏమంటున్నావే నువ్వు అని అంటుంది బుజ్జి. హా, మొన్న సార్ సాడ్గా కూర్చుంటే ఏమైంది సార్ అని అడిగాను. అప్పుడు చెప్పారు సార్ గారు వాళ్ళ అమ్మగారు పెళ్లి చేసుకోమని ప్రెషర్ చేస్తున్నారని. నాకు తెలిసి సార్ ఈ పాటికి ఏదైనా మ్యాచ్కి ఓకే చెప్పేసుంటారు అని అంటుంది పూజిత వచ్చే నవ్వును ఆపుకుంటూ. మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుందిగా ఆ స్వాతిముత్యం ఎవరు. అవును, మన వినోద్ బాబే. ఆ రోజు పూజిత కూడా బుజ్జి కోసమే కంగారు పడింది వినోద్ పెళ్లి గురించి చెబితే. వామ్మో, ఇక అసలు లేట్ చేయకుండా డాడీతో వినోద్ వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడమని చెబుతాను. కావాలంటే పెళ్ళయ్యాక ప్రపోజ్ చేసుకొని తీరికగా కూర్చొని అప్పుడు లవ్ చేసుకుంటాం అని అంటుంది టెన్షన్గా బుజ్జి. హా, ఆ పని చేయి ముందు, లేకపోతే నా మరిది గారు నీకు అందని ద్రాక్ష అయిపోతారు అని అంటుంది పూజిత. అలాగే తోటికోడలు గారు, నేను వెళ్ళి ఆ పనిలో ఉంటాను, అలాగే మా బావగారిని నేను అడిగానని చెప్పండి అని చెప్పేసి తను కూడా నవ్వుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది బుజ్జి. కాలం ఎవరి కోసం ఆగనంటూ అలా కొన్ని డేస్ పాస్ అయిపోతూ ఉంటాయి. ఒకరోజు బిజినెస్ మీటింగ్ పని మీద హర్ష, పూజిత, చరిత ఒక కారులో, వారి వెనకే కొంత దూరంలో వినోద్, మూర్తిగారు ఒక కారులో వెళ్తూ ఉంటారు. హర్షకు చాలాసేపటి నుండి ఒక కారు తమనే ఫాలో చేస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. కన్ఫర్మ్ చేసుకోవడానికి మలుపులు సందుల్లో తిప్పినా అలాగే కారు ఆపేసినా కూడా ఆ కారు కూడా అలానే చేస్తూ ఉంటుంది. హర్ష నో డౌట్ కన్ఫామ్గా ఆ కారు తనని ఫాలో చేస్తుంది అని అనుకొని కారు ఆపి చరిత వాళ్ళకి కాల్ మాట్లాడేసి వస్తానని చెప్పేసి బయటకు వెళ్ళి వినోద్కి కాల్ చేసి తను లిఫ్ట్ చేశాక, హలో వినోద్, మా కారు వెనక కొంత దూరంలో ఒక బ్లాక్ కారు మమ్మల్ని ఫాలో అవుతుంది అని నెంబర్ చెప్పి నేను మీటింగ్ సంగతి చూసుకుంటాను, నువ్వు వాళ్ళ సంగతి చూడు, నేను మీటింగ్ అయిపోయిన తర్వాత గెస్ట్ హౌస్కి వచ్చి మీట్ అవుతాను అని చెప్పి కాల్ కట్ చేసి చరిత వాళ్ళను తీసుకొని మీటింగ్ అటెండ్ అవుతాడు. మీటింగ్ కంప్లీట్ చేసుకున్నాక హర్ష పూజితను చరితను ఆఫీస్లో డ్రాప్ చేసి ఒక ఇంపార్టెంట్ వర్క్ ఉందని చెప్పి మరుపు వేగంతో గెస్ట్ హౌస్కి చేరుకుంటాడు. లోపలికి వెళ్ళిన హర్ష అక్కడ కట్టేసున్న వాళ్ళని చూస్తూ వినోద్తో ఏమైనా చెప్పారా వినోద్ అని అడుగుతాడు. ఆ హర్ష, ముందు చెప్పలేదు, కానీ ఓ నాలుగు తగిలిస్తే అప్పుడు చెప్పారు. వాళ్ళు ఫాలో చేస్తుంది చరితనంట. ఫాలో చేయమన్న వాళ్ళు ఎవరని అడిగితే ఎవరో ప్రైవేట్ నెంబర్ నుండి కాల్ చేసి డీటెయిల్స్ చెప్పి ఫాలో అవ్వమని చెప్పారని చెప్తున్నారు. ఎంత కొట్టినా అదే చెప్తున్నారు. నాకు కూడా వాళ్ళు చెప్పేదే నిజమనిపిస్తుంది అని అంటాడు వినోద్.
హర్ష వాళ్ళ దగ్గరికి వెళ్ళి నిజంగానే మీరు చెప్పేది నిజమేనా అని అంటాడు కోపంగా వాళ్ళ వైపు చూస్తూ. వాళ్ళు భయపడుతూ మేము చెప్పేది నిజమే సార్ అని అంటారు. హర్ష కూడా ఎందుకో వాళ్ళు నిజమే చెబుతున్నారు అని అనిపించి, సరే మిమ్మల్ని ఫాలో చేయమన్న వాళ్ళు మళ్ళీ ఏ విధంగానైనా మిమ్మల్ని అప్రోచ్ అయితే నాకు ఇన్ఫామ్ చేయండి అని చెప్పి తన మొబైల్ నెంబర్ ఇచ్చి వాళ్ళ దగ్గర నుండి కూడా నెంబర్ తీసుకొని వాళ్ళని వదిలేస్తాడు హర్ష. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.